amlapickle ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నేను 2 కేజెస్ ఆమ్లా తీసుకున్నాను. అవి శుభ్రం కడిగి ఆరబోసాను. వాటర్ లేకుండా ఆరబోయాలి. అవి గ్రౌండ్ నట్ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. గ్రౌండ్ నట్ ఆయిల్ వేసి ఇలా డీప్ ఫ్రై చేసి ఒక ప్లేట్లో తీసి ఉంచుకోవాలి. కొన్ని కొన్ని వేసుకుంటూ డీప్ ఫ్రై చేయాలి. దాంట్లోకి ఒక గిద్ద ఉప్పు, 3 గిద్దలు ఉప్పు, ఒక గిద్ద ఆవపిండి, 2 స్పూన్స్ మెంతిపిండి వేయాలి. ఇట్లా ఫ్రై అయిన ఉసిరికాయలని తీసి మరీ ఎర్రగా కాలేటట్లు, నల్లగా అయ్యేటట్లు ఫ్రై చేయకూడదు. కొంచెం ఇట్లా ఫ్రై చేయాలి. మొత్తం ఫ్రై అయిన ఇట్లా తీసి పక్కన పెట్టుకున్నాను. ఇది చింతపండు పులుసు. 2 కేజీలకి 350 గ్రాములు చింతపండు గుజ్జులాగా తీసి బాగా కాగబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇది 2 గిద్దలు ఉప్పు, ఒక గిద్ద ఆవపిండి, 2 స్పూన్స్ మెంతిపిండి అన్నీ ఫ్రై చేసిన ఉసిరికాయల్లో చింతపండు గుజ్జు అన్నీ వేసి కలపాలి. ఫ్రై చేసి కాసేపు ఆరబెట్టాలి. అన్నీ చింతపండు గుజ్జు, ఆమ్లా అన్నీ ఆరిన తర్వాత ఇవన్నీ 1 బై 1 కారం, ఉప్పు, మెంతిపిండి, ఆవపిండి అన్నీ కలిపి, లైటింగ్ సరిగ్గా లేదు అందుకని అట్లా ఉంది కలరు. అన్నీ కలిపి ఒక 3 డేస్ వరకు కదిలించకుండా ఉండి తర్వాత మళ్ళీ ఒకసారి ఒక గిన్నెలోకి తీసి కలుపుకొని ఉప్పు సరి చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన amlapickle రెడీ.